స్వీటీ, నువ్వు ఎలా అలుగుతావు అమ్మ మీద? చెప్పు, ఎలా అలుగుతావు నువ్వు? చూడండి ఫ్రెండ్స్ ఎలా అలుగుతుందో. డైలీ ఇంతే, తనకు కావాల్సింది ఇవ్వకపోతే అలుగుతుంది, అలా పడుకుండిపోద్ది, తల కిందకి పెట్టుకొని ఉంటుంది. అలిగేవా స్వీటీ? చిట్టి తల్లి, ఎందుకు అలిగావు చెప్పు? ఫోన్ కావాలంటండి, అందుకు అలుగుతుంది. స్వీటీ కన్నా మాట్లాడవా నువ్వు నాతో? చూడండి ఎలా పడుకుంది. అలక ఈ వయసుకి, కోపం మళ్ళీ తిడుతుంది తన లాంగ్వేజ్లో.